ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర భజన ఛానల్ ద్వారా మీకు పుట్టపర్తి సాయిబాబా వారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ చిన్న రెండు విషయాలు. ప్రేమ ప్రేమ సత్యం పుట్టింది పుట్టపర్తి సాయిబాబా దగ్గర నుంచి అండి. ఈరోజు ఆరోగ్యశ్రీ లేని క్రితం పెద్ద పెద్ద ఫారెన్ డాక్టర్లు పుట్టపర్తిలో ఫ్రీగా వైద్యం జరిగేదండి. క్యాన్సర్కి కానీ, గుండె మార్పిడికి కానీ, చిన్నపిల్లలకి కానీ. ఆయన పుట్టపర్తి అంతా కూడా సత్యసాయి వాటర్ సప్లై జరిగేదండి. మన ఈస్ట్ గోదావరి జిల్లా కూడా వస్తుందండి సాయి సంఘం వాటర్, ఫిల్టర్ వాటర్. ఆ రోజున పుట్టపర్తి కరువులో ఉన్నప్పుడు కూడా బాబా వారు నీరు పెట్టి ఆ ఊరిని చాలా పవిత్రంగా ఉంచారు. అలాంటి బాబా పుట్టినరోజు వేడుకలు రాష్ట్రం ఆయన సరదనంగా ప్రకటించి ఆయన సేవ తత్పరతను ప్రతి దాంట్లోని అందరికీ తెలియపరచాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్త మఠాలు, కొత్త కొత్త సంఘాలు, కొత్త బాబాలు ఇప్పుడు వచ్చారు. అప్పుడు ఆయన ప్రేమ అంటే బాబా దగ్గర ఉండేది. పుట్టపర్తి అంటే ఒక పవిత్ర ప్రశాంత నిలయం. అలాంటి బాబాకి మనం వచ్చిన నివాళులు ఏంటి? ప్రతి హిందువు కూడా దయచేసి అలాంటి మహనీయుడికి నివాళులు అర్పించి ఆ బాబా అనుగ్రహం మన మీద కలగాలని కోరుకుంటూ, అలాంటి బాబా జన్మదినాన్ని కూడా ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమంగా భావించి ప్రతి గ్రామాల్లో వాడవాళ్ళ కూడా వచ్చే సంవత్సరం బాబా పుట్టిన వేడుకలు జరిపించాలని మరోసారి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ, పుట్టపర్తి సాయిబాబా భక్తులందరికీ, సాయిబాబా నుంచి భక్తులందరికీ మరోసారి నా నమస్కారం తెలియజేసుకుంటూ, ఇలాంటి బాబా ఎక్కడికి పుట్టాలని, పుట్టపర్తి ఇంకా ప్రళయం అవ్వాలని నేను కోరుకుంటూ, బాబా శాంతి. నేను ఫస్ట్ కుంటా నేను భజన నేర్పింది నాయకుపిల్లండి. వారు సత్యసాయి సేవ మాటలని వారు. నేను బాబా అంటే నాకు పెద్ద ఇష్టం ఉండేది కాదు. అక్కడ వెళ్ళిన తర్వాత బాబా ఆశీర్వాదం ముందు ఉంది. తర్వాత అక్కడి నుంచి నేను ఆయన భజన సంఘం నేర్పడం మొదలెట్టాను. తర్వాత నన్ను ఆశీర్వదించింది మా ఎదురుపాక ఘాటు గురువు గారు. అలాంటి గురువుల దగ్గర నేను స్ఫూర్తి పొందిన కాబట్టి ఇవాళ భజనలు నేర్పే గురువుగా, అంటే అతి ఎక్కువ మందిలో నేను చిన్న గురువుగా ప్రసిద్ధి పొందాను. ఈరోజు పుట్టపర్తి సాయిబాబా ఆశీస్సులు నా మీద ఉన్న మీ మీద ఉండాలని కోరుకుంటూ, జై సాయిబాబా, జై జై సాయిబాబా, ఓం నమో వెంకటేశాయ. మీ వెంకటేశ్వర భజన ఛానల్, జీ మేడపాడు, సామర్లకోట మండలం, జీ మేడపాడు, జీ వీరభద్రరావు భజన గురువు గారు. ఓం నమో వెంకటేశాయ. సబ్స్క్రైబ్ చేయండి, నన్ను దీవించండి. ఓం నమో వెంకటేశాయ.